ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ, జ్యోతిష అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు, ఆశీస్సులు. అందరినీ చల్లగా ఆశీర్వదించాలని మనసారా మనం కూడా కోరుకుందాం. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి నుండి పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి ఉచ్చస్థితిలో సంచార స్థితి మరియు సింహరాశిలో కేతు సంచార స్థితి, తులారాశిలో బుధ సంచార స్థితి, వృశ్చిక రాశిలో రవి కుజ శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవాను సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని సంచార స్థితి, అష్టమ గురు సంచార స్థితి, వ్యయంలో ఏడాది తర్వాత రవి కుజ శుక్ర సంచార స్థితి ఉన్నప్పుడు, గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు కాళభైరవ స్వామికి స్మరణ, కూష్మాండ దీపం ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి, తృతీయంలో రాహు, అర్ధాష్టమ శని, అష్టమంలో గురువు. అంటే మేజర్గా ఉండబడిన గ్రహాలు అనుకూలంగా లేవు. ఇలాంటి కాల సమయంలో ఆధ్యాత్మిక చింతన, సత్ప్రవర్తన, వీలైతే యోగా, ఆసనం, మెడిటేషన్ వాటిని ఏర్పాటు చేసుకోవడము. అసలే ఇది శీతాకాలం అంటే చలికాలం అవ్వడం వలన గోరువెచ్చని నీరు, గోరువెచ్చని ఆహారం భుజించడం, వీలైనంత వరకు మౌనం, ధ్యానం, దేవతారాధన, గురువులతో సత్సంగము, ఆధ్యాత్మిక తీర్థయాత్ర సేవా రంగంలో పాల్గొనడం వలన అనేక సమస్యలు తొలగిపోతాయి. లేకపోతే శారీరకంగా మానసికమైనటువంటి రుగ్మతలు, అష్టమ అనేక రకాలమైనటువంటి నరాల బలహీనత, రక్తహీనత, పెరాలసిస్ అనేటువంటి కంటి, చెవి, దేహానికి సంబంధించినటువంటి వెన్నెముక సమస్యలు, నరాల బలహీనతలు పొంచి ఉన్నాయి. అదే కాకుండా ఏడాది తర్వాత రవి భగవానుడు వ్యయంలో, అలాగనే కుజుడు కూడా కుజు కుజుడు కూడా వ్యయంలో ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి, అలాగే పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు భ భక్తితత్వంగా ఉండడం, ఎవరైనా ఏదన్నా చెప్తే దాన్ని చిరునవ్వుగా స్వీకరించగలగాలి. కనుక ఇలాంటి కాల సమయంలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క గురు చరిత్ర పారాయణ చేయడం, మెడిటేషన్ చేయడము, కాళభైరవ స్వామికి స్మరణ, కూష్మాండ దీపము, పిండి దీపము, నారికేల దీపాన్ని ఏర్పాటు చేసుకోవడము, కుక్కకు, కాకికి, భక్తులకు ప్రసాదాన్ని పంచగలిగినట్లయితే దోషం నివారించుకొని పరిస్థితిని అర్థం చేసుకొని రాబోయే కాలంలో ఐశ్వర్యానికి, ఆనందానికి ఎలా పొందాలో సంపూర్ణంగా స్వాగతం పలకడానికి సదవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, విదేశాల్లో ఉండబడిన వారు, సకల భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, కాంట్రాక్టర్ రంగంలో ఉండబడిన వారు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్, క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారికి చాలా సృజనాత్మకత అవసరమని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. మనకు డిసెంబర్ నెలలో ప్రథమార్థంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. నాలుగవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి. కనుక మనమందరము కూడా గురుచరిత్ర పారాయణం చేద్దాం, దత్తాత్రేయ స్వామిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అలాగనే మనకు పన్నెండవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు మార్గశీర్ష మాస విశేషమైన అష్టమి పర్వకాల సమయంలో మనము దక్షిణాదిన కాళభైరవ స్వామి వారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. కనుక కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడు, నరదృష్టిని, శత్రుదృష్టిని, సకల ఈతి బాధలని తొలగింపజేసే ఏకైక శక్తి కాళభైరవ స్వామి వారికి ఉంటుంది. కనుక మనము ఈ కాళభైరవ జయంతి సందర్భంగా గృహంలో కుష్మాండ దీపాన్ని వెలిగించుకుందాం, వాస్తు దోషాల్ని తొలగించుకుందాం, నారికేల దీపాన్ని వెలిగించుకుందాం, లక్ష్మీదేవికి మాతకు స్వాగతం పలుకుదాం, పిండి దీపాన్ని వెలిగించుకుందాం, అఖండ ధన సంపద కీర్తి ప్రతిష్టలకు స్వాగతం పలుకుదాం. ఈ విధంగా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క పూజా మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నాయి. కనుక అందరికీ ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తున్నారో వారందరికీ విద్య, ఉద్యోగ, వివాహ, సంతాన, వ్యాపార అభివృద్ధి అనేక రంగాలలో వారు ఏ రంగాల్లో అయితే ఉంటారో వారందరికీ విజయం సాధించాలని కోరుకుందాం. కనుక ఈ కాళభైరవ జయంతి సందర్భంగా మీ గోత్రనామ నామములను పంపించినట్లయితే మీకు ఇక్కడ పూజా కార్యక్రమం చేయించి మీకు వాట్సాప్ కాల్ ద్వారా వీడియో కాల్ చేయించి చూపించి స్వామివారి యొక్క ఆశీస్సులు మీరు పొంది ఉన్నతమైన జీవితం స్వాగతం పలకడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. అందుకే కంచు మోగినట్టు కనకమ్ము మోగదు గదరాసుమతి అని చెప్తూ ఉంటారు. ఈ యొక్క పాత్రలో అనేకమైనటువంటి యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది. ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కలిగి అనుకుంటున్న అన్ని పనుల్లో విజయం సాధించడం జరుగుతుంది. ఈ అక్షయ పాత్రతో పాటు మీకు కాలభైరవ హోమము దిష్టి తీయించి మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక మనమందరం కూడా అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి పంపించి సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రామాయణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళ్ళ భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. జ జీవితంలో జాతకాన్ని తెలుసుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం. ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో చివరి మాసంలో ఈ సంవత్సరంలో మనం అనేక రకాలమైన ఇబ్బందులను, అనేక రకాలమైనటువంటి సమస్యలను చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని ఇక్కడే పులి స్టాప్ పెట్టుకొని రాబోయేటువంటి కాలంలో అద్భుతమైన బంగారు భవిష్యత్తు రోజులకు స్వాగతం ఎలా పలకాలో కూడా తెలుసుకుందాం. అందరికీ దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు, కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అందరికన్నా ముందుగా తెలుసుకోవాలి అన్న అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ కూడా తెలియచేసి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.